అనుకుంటున్నాము. ఇంతకుముందు 5 నెలల నుంచి మేము గవర్నమెంట్ని అడుగుతున్నాము. కోర్టు కూడా ఇంటరిమ్ ఆర్డర్స్ ఇచ్చింది. ఎలాంటి రిజల్ట్ గవర్నమెంట్ నుంచి మాకు ఎలాంటి వెబ్ నోట్ కానీ, ఒక ఆమోదం కానీ, వాళ్ళు హామీ ఇస్తున్నట్టు కానీ ఎలాంటి రెస్పాండ్ అవ్వట్లేరు. మాకు ఈరోజు ఎలాంటి రెస్పాండ్ రాకుంటే మేము ఇక్కడనే గుడి దగ్గరనే కూర్చుంటాము. చావడానికైనా మేము రెడీగా ఉన్నాము. గవర్నమెంట్ ఎందుకు మాకు స్పందించట్లేదు? చిన్న చిన్న విషయాలకు అన్నిటికీ స్పందిస్తుంది. కుమార్ ఆంటీ గురించి, డెలివరీ వాళ్ళ గురించి, కాలేజీకి వెళ్ళే అబ్బాయి గురించి, ప్రతి ఒక్కరి గురించి గవర్నమెంట్కి తెలుస్తున్నప్పుడు ఇన్ని 3000 నుంచి 4000 ఫ్యామిలీస్ ఉన్నాయి, మాకు డౌన్ మెరిట్ లిస్ట్ ఇవ్వాలని ప్రతి ఒక్కరు చెప్తున్నారు. లీగల్ ఇష్యూస్ ఎందుకు వస్తాయి? కామన్ పేపర్ ఉన్నప్పుడు జేఎల్డిఎల్ వాళ్ళకి కామన్ పేపర్ పెట్టాలి, కానీ ప్రతి ఒక్కరికి కామన్ పేపర్ పెట్టడం వల్ల ప్రతి 3000 ఫ్యామిలీస్ నష్టపోతున్నాయి. ఇప్పుడు మాకు ఒక డౌన్ మెరిట్ లిస్ట్ ఇచ్చి జూలై ఫస్ట్ వీక్లో 1:1 వాళ్ళకి ఆర్డర్స్ ఇస్తున్నారు. అలా ఆర్డర్స్ ఇస్తే మిగతా పోస్టులన్నీ బ్యాక్లాగ్ అయిపోతాయి, మేమందరం నష్టపోతాం. కాబట్టి వాళ్ళకు 1:1 ఆర్డర్ ఇవ్వకముందే మాకు కూడా, మేము వాళ్ళకి ఇవ్వద్దని మేము చెప్పట్లేము, మాకు కూడా డౌన్ మెరిట్ లిస్ట్ ఆపరేట్ చేసి వాళ్ళతో పాటుగా అపాయింట్మెంట్ లెటర్ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం గవర్నమెంట్ని. ఇది మా హక్కుగా మేము భావిస్తున్నాం. నిరుద్యోగ ప్రభుత్వం అన్నారు, పిలిస్తే పలుకుతామన్నారు. ఇప్పుడు ఎందుకు మేము ఇంతగానం తిరుగుతున్నా కానీ గవర్నమెంట్ ఎందుకు స్పందించట్లేదని మేము కోరుకుంటున్నాం. ఇప్పుడు
ఓకే అమ్మా, అక్కడ సీఎం నివాసం దగ్గర నివాసం ఉంది, అటు చూసుకుంటే సెక్రటరీ ఉంది, ఇంకా ప్రజాభవన్లో ప్రజాభవన్ కూడా పెట్టింది.
అక్కడ అన్ని దగ్గరలోకి తిరిగినాము, అన్ని దగ్గరలోకి తిరిగి తిరిగి విసుకొచ్చాము.
ఇక్కడ అంటే గుడి దగ్గరికి ఎందుకు వచ్చారు అన్నట్టు?
గుడి దగ్గర అక్కడ సీఎం ఇంటి దగ్గర ఉంటే పోలీస్ వాళ్ళు ఏం చెప్పారంటే, మీకు ఇక్కడ రెసిడెన్షియల్ ఏరియా, మీకు పర్మిషన్ లేదు, కొద్దిసేపు మాట్లాడండి, మిగతా టైం అంతా గుడి దగ్గర స్పెండ్ చేయండి, గుడి దగ్గర ఖాళీ ప్లేస్ ఉంది, అక్కడికి వెళ్ళమన్నారు. అందుకని గుడి దగ్గరకు వచ్చి మేము అడుక్కుంటున్నామండి. ఇప్పుడు
18 గంటలు ప్రజల కోసం పనిచేస్తా అన్నాడు.
ప్రజాపాలన అన్నారు, ప్రజాప్రభుత్వం అన్నారు, పిలిస్తే పలుకుతామన్నారు. ఈ రోజు ఎందుకు మా గోడు వినిపించుకోవట్లేదు ప్రభుత్వము? ఎంతమంది దగ్గరికి వెళ్ళినా, ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళినా, ఎమ్మెల్సీల దగ్గర వెళ్ళినా ప్రతి ఒక్కరు చెప్తామంటున్నారు, చేస్తామంటున్నారు. వాళ్ళు చేసేది వాళ్ళు చేస్తున్నారు, కానీ పైన అధికారం చెప్పండి, వాళ్ళు కూడా ఏం చేయలేరు. వాళ్ళు అందరూ చెప్తున్నారు మాకు సీఎం నుంచి ఎలాంటి ఆమోదం రాంది, హామీ రాంది, వెబ్ నోట్ రాంది. ఈ రోజు మేము జూబ్లీ హిల్స్ వదిలిపెట్టి వెళ్ళాము, ఇక్కడనే ఉంటాం మేము.
అసలు నిజంగా చెప్తున్నా, టీచర్లు కాబోయే టీచర్లు, మేము దాదాపు 20-25 ఏళ్ళ సర్వీస్ ఉంది ఇప్పటికి కూడా. టీచర్లకు కాబోయే టీచర్లకు న్యాయం చేయకపోతే గవర్నమెంట్లు ఇంకెవరికి న్యాయం చేస్తాయి? మాకరే మన పిల్లి కదా కళ్ళు మూసుకొని పాలు తాగినట్టు గింత అంటే ఇంత ట్రాన్స్పరెన్సీ ఇష్యూను కూడా వాళ్ళు ఏమో చేద్దామని ఒక 3000 జాబులు, నాకు తెలిసి అయితే 2500 నుంచి 3700 జాబులు ఉండొచ్చు మిగిలి. మరి దాన్ని ఏముంది దానిలో పైనుంచి వెళ్ళి నింపుకుంటూ వస్తే అయిపోతుంది. మా ముందే ఇప్పుడు అక్కడ కంటిన్యూ అవుతుంది. మరి ఇంత అన్యాయం అయితే ఎక్కడ ఉండదు. మరి మేము అడిగేదేమో అసంబద్ధంగా ఏం లేదు, దాన్ని మా జాబులు మాకు ఇస్తే సరిపోతుంది. అది కూడా ఇప్పుడు మాకు అందరికి వస్తాయా? మేము ఇంత తిరుగుతున్నాం, ఇంత చేస్తున్నాం కదా. పాపం అసలు తిరిగే మా మెయిన్ లీడర్స్ కూడా రేపు వస్తాయో రావో తెలియదు. ఒక ఐదుగురు ఇట్లా నలుగురికి జాబులు వస్తాయి మాకు తెలిసి, ఐదుగురు ఇట్లా నలుగురికో లేక ముగ్గురికో వస్తాయి. కానీ జాబ్ జాబే కదా, ఎవరికైనా secured thing is always secured thing. Mallaiah Bhattu గారు కూడా ఒక జాబ్ వచ్చింది కాబట్టి ఆయన సెక్యూర్డ్ ఉన్నాడు. ఇలా వాళ్ళ ఫ్యామిలీని అందరినీ మంచిగా చూసుకుంటాడు. చైర్మన్ అయినా ఎవరైనా కానీ ఇప్పుడు ఈ 15 ఏళ్ళ రాజకీయ ఏంటిది అస్తవ్యస్త టైంలో ఎందరు లాస్ అయ్యారు తెలుసా? చాలామంది మంచి మంచి మెరిట్ వాళ్ళు కూడా లాస్ అయిపోయారు.
అట్లా కాబట్టి కంపల్సరీ గవర్నమెంటు సముచితంగా ఆలోచించి కాబోయే టీచర్లకు న్యాయం.